చికెన్ కబాబ్ కావలసినవి: చికెన్ పావు కేజీ, సాల్ట్, బియ్యపిండి, శనగపిండి, కారం పొడి, ధనియాల పొడి, గార్లిక్ పేస్ట్, లెమన్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, మూడు పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి. ఇది వచ్చేసేసి కలర్ పౌడర్, ఇది ఆప్షనల్ అండి. ఒక గిన్నె తీసుకొని చికెన్ ఫస్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కారం పొడి, ఒక కారం పొడి వేయాలండి. తర్వాత ధనియాల పొడి, ధనియాల పౌడర్ మన హాఫ్ స్పూన్ వేసి, ఇది శనగపిండి కొంచెం. నెక్స్ట్ వచ్చేసి ఇది బియ్యం పిండి అండి. వేసిన తర్వాత కొత్తిమీర ఇలా చిన్నగా కట్ చేసుకొని ఉంటాం కదా, ఇలా వేసుకోవాలి. ఇవి పచ్చిమిర్చి, ఇది కరివేపాకు ఇలా చిన్నగా చించి వేయాలండి. పుదీనా, సాల్ట్, అయిన తర్వాత గార్లిక్ పేస్ట్ పేస్ట్ దీన్ని అన్నిటినీ బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. నేను కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు ఎక్కువగా వేసుకున్నాను. మీరు కొంచెం వేసుకోనండి. లెమన్ అర్థం తీసుకునేసాను. వన్ గ్లాస్ కట్ చేసేసి ఈ చికెన్ అనేది టూ అవర్స్ కలిపి పెట్టుకోవాలన్నమాట. తర్వాత వేడైందో వేడైన తర్వాత స్లిమ్లో పెట్టుకోవాలండి. స్లిమ్లో పెట్టిన తర్వాత ఓకే, ఇలా వన్ పీస్ ఇలా నెమ్మదిగా వేయాలి.
ఇలా మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేకపోతే ఇవనేది ఫ్రై ఇలా నెమ్మదిగా వేయాలి. ఆల్మోస్ట్ అలా అయిపోయిందండి. దీన్ని మనం ఒక ప్లేట్లో తీసుకొనేస్తాం. ఆల్మోస్ట్ అయిపోయిందండి చికెన్ కబాబు. దీన్ని కొత్తిమీరతో ఇలా కర్రీ చేసుకొని ఇలా లెమన్, అంతేనండి చికెన్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like and share and comment చేయండి. Please subscribe this channel.